కాచి కాపాడారయ్యా, మీకు వందనాలు. యేసు ప్రభా, మీరు మాకు చేసిన ప్రతి మేలు బట్టి, సాయం బట్టి, ఉపకారం బట్టి మీకు ఎలదు. మీరు మాకు చేసిన ప్రతి ఒక్క మేలు బట్టి, సాయం బట్టి, ఉపకారం బట్టి మీకు ఎలదు. యేసు ప్రభా, మీరు మాకు చేసిన ప్రతి మేలు బట్టి, సాయం బట్టి, ఉపకారం బట్టి మీకు ఎలదు. మీరు మాకు చేసిన ప్రతి మేలు బట్టి, సాయం బట్టి, ఉపకారం బట్టి మీకు ఎలదు. మీరు మాకు చేసిన ప్రతి మేలు బట్టి, సాయం బట్టి, ఉపకారం బట్టి మీకు ఎలదు. మీరు మాకు చేసిన ప్రతి మేలు బట్టి, సాయం బట్టి, ఉపకారం బట్టి మీకు ఎలదు. వందనాలు, కృతజ్ఞతలు. అబ్రాహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మా పితరులు ఆశీర్వదించి దేవ, మా సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. అబ్రాహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మా పితరులు ఆశీర్వదించి మా సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. యా అబ్రాహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మా పితరులు ఆశీర్వదించి మా సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. మా సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ బేతేలు సంఘాన్ని ఆశీర్వదించండి. గణపురం సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. గుంటూరు సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదించండి. యా, మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తాం. నీ ప్రజలు ప్రభా నీ కోసం వచ్చారు తండ్రి. యా, నీ ప్రజలు నీ కోసం వచ్చారు తండ్రి. యా, వారు ఒట్టిగా వచ్చారయ్యా. మీరు కృపతో జ్ఞాపకం చేసుకోండి. వారు ఒట్టిగా వెళ్ళకూడదు ప్రభా, ఒట్టిగా వెళ్ళకూడదు ప్రభా. నిండైన కృపతో యా, వారు వెళ్ళిన సహాయం దయచేయండి. నీ కుడి చేతులు నిత్య సుఖములు కలవన్న ప్రభా. నీ కుడి చేతులు ప్రతి ఒక్కరిని ముట్టి, ప్రతి ఒక్కరిని స్వస్థ అయ్యా ఆశీర్వదించమని ప్రార్థన, ఆశీర్వదించమని ప్రార్థన. అయ్యా యేసయ్యా, ఇంకా తోడుకొచ్చిన ప్రజల బట్టి స్తోత్రం. ఇంకా అయ్యా రావలసిన త్వరపడి సాయం దయచేయండి, త్వరపడి సాయం దయచేయండి. విస్తారమైన జనసమూహంతో, నూతన ఆత్మలతో మేము ఆరాధన చేయగల కృప మా అందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.